Hi viewers, నిన్న మూడో ప్రపంచ యుద్ధం మొదలు కాబోతుంది, మొదలైతే ఇదిగో ఎలాగని చెప్పేసి ఒక వీడియో ఇచ్చిండు. దానిలో కొంతమంది కామెంట్స్ అయితే కొంతమంది ఒకరిద్దరు కామెంట్స్ పెట్టారు, ఎక్కడ స్టార్ట్ అయింది, ఏం కాదు కదా అది ఇది అని. Iran వాళ్ళు ఈ లెబనాన్ ఉన్నటువంటి హెజ్బుల్లా తీవ్రవాదుల నుంచేసి ఓ పక్క వాళ్ళు, ఓ పక్క Iran ప్రయోగిస్తున్న క్షిపణులు ఏంటి, మిస్సైల్ దాడులు ఏంటి, రాకెట్ లాంచర్స్ ఏంటి, డ్రోన్లు ఏంటి, దేవుడా! ఐక్యరాజ్య సమితి సైతం అల్లల్లాడిపోతాం. ఆంటోనీ గుటెరస్, ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ, ఏంటి అసలు ఇది అంటే Iran ఏమంది, ఐక్యరాజ్య సమితిలో ఈ చార్టర్లో ఉన్నటువంటి సెక్షన్స్ ఏమున్నాయి, I think section 14, section 51 I think so, దాని ప్రకారం మేము చేసింది కరెక్టే, ఇంకోసారి మా జోలికి వస్తూ ఊరుకోండి అంటే దాని అర్థం ఏంటి, ఇప్పుడు మేము చేసిన అటాక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆపుతున్నాం, మరలా Israel కనుక తోక జాడిస్తే మేము ఊరుకో ఉన్నారు. ఎందుకు, మొన్న సిరియాలో ఈ Iran యొక్క ఎంబసీ ఏదైతే ఉందో దాని మీద Israel దాడి చేస్తే ఇద్దరు ఈ Iranలో ఉన్నటువంటి జనరల్ స్థాయి అధికారులు, రిమైనింగ్ 5 మంది, మొత్తం 7 మంది చనిపోయారు. అండ్ ఎప్పుడైతే ఈ హమాస్ టెర్రరిస్టులు అంతమంది ఇస్తామని చెప్పి Israel దాడులు చేస్తున్నారు, అప్పటి నుంచి కూడా Iran కోపంగానే ఉంది. ఇంకా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి మిస్ ఏమంటారు, ఈ రాకెట్ల వర్షం, డ్రోన్ల వర్షం, మిస్సైల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అమెరికా వచ్చేసేమో Israel side ఉంటుంది. ఆల్రెడీ జో బైడెన్ ఖండించాడు, బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ అతను ఖండించాడు, నాటో దేశాలు వచ్చేసి కరెక్ట్ కాదని చెప్పేసి హెచ్చరిస్తున్న Iranని. ఇటువంటి మూమెంట్లో ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏంటి సిచ్యువేషన్ అన్నప్పుడు Russia, China, Iran and North Korea ఇవి ఒకవైపు, Israel, ఈ నాటో దేశాలు, అమెరికా ఇవి ఓ సైడ్ అన్నట్టు. ఈవెన్ ఈ గల్ఫ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈరోజు మాకొద్దురా బాబు, మా పని మేము చూసుకుంటాం అంటున్నాయి. ముస్లిమ్సే కానీ టెర్రరిస్టులు రా, మేము వాళ్ళకి సపోర్ట్ ఇవ్వమరా అంటున్నారు. Iran నాకు తెలిసి Iranలో సున్నీ షియాలు ఎక్కువ ఉంటారు అనుకుంటున్నా. ఎందుకంటే గల్ఫ్ కంట్రీస్ అంటే ఇట్లా ఎక్కువ సున్నీలు ఉంటారు, ముస్లింలు రెండు వర్గాలు అన్నట్టు. ఈ సున్నీలు వచ్చేసి షియాలకి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఏదో ఉంటుంది. అలా Iran అంటే ఆల్మోస్ట్ గల్ఫ్ కంట్రీస్ అన్నిటి కొంచెం దూరంగానే ఉంటూ ఉంటారు వీళ్ళు. Iran పెద్ద దేశం, అక్కడి నుంచి వాళ్ళు వదిలే రాకెట్ లాంచర్స్, మిసైల్స్, రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో డ్రోన్ లైక్ ఇవన్నీ కూడా ఈ Israel అంటే టైం బట్టి ఎలా ఉంది, బట్ వచ్చి దాడి చేస్తారంటున్నారు. బట్ Israel తన దగ్గర ఐరన్ డోమ్తో ఏం చేస్తుంది, ఎక్కడెక్కడ మొత్తం అడ్డుకుంటా ఉంది.
ఈ Israel పక్కన జోర్డాన్ ఉంటుంది, ముస్లిం దేశం. అది వచ్చి తన గగనతలాన్ని మూసేసి ఎమర్జెన్సీ ప్రకటించింది. Israel వాళ్ళు తమ గగనతలాన్ని మూసేస్తున్నారు. ఈ లెబనాన్ కూడా తన గగనతలాన్ని మూసేసింది. Iran తమ గగనతలాన్ని మూసేసింది. అంటే వేరే వాళ్ళు ఎవరైనా కనుక వస్తే ఇంక వీళ్ళు ఫైర్ చేసేసి అవతల పడేస్తారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, భారతదేశం ఏం చెప్పిందో తెలుసా? అయ్యా యుద్ధాలు మంచివి కావు, ప్రజలంతా కూడా ఫ్రెండ్లీగా ఉండాలా, వసుదే కుటుంబం అంది, ఏదంటే మాటల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి మన వాళ్ళు పద్ధతిగా చెప్తున్నారు. బాబు మీరు అలాగే ఉండండి, మేము చూసుకుంటాం అన్నట్టు ఆ రష్యా ఉక్రెయిన్ అలాగే, ఈ Israel Iran ఇవి ఎట్లాగే ఉన్నాయి. నాకు తెలిసి సెకండ్ వరల్డ్ వార్ అనుకుంటా. స్విట్జర్లాండ్ ఏం చేసిందంటే, రో బాబు మేము యుద్ధంలో పాల్గొన్నారు బాబు, మా పని మేము చూసుకుంటామని అన్నారు. అది ఆ దేశాన్ని ఈరోజు రిచెస్ట్ కంట్రీగా మార్చింది. ఇప్పుడు మనకు ఆ పాసిబిలిటీ ఉందన్నమాట. ఎందుకంటే మేము యుద్ధంలో పాల్గొన్నారు బాబు, మేము న్యూట్రల్గా ఉంటాం, మా పని మేము చూసుకుంటాం అంటున్నారు మనం. అయితే ఇప్పుడు Iran Israel వీటికి సంబంధించి ఒకవేళ యుద్ధం ముదిరితే మనకు నష్టం ఏంటి? ఫస్ట్ థింగ్, Iran నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే వాటిలో ఈ పెట్రోలియం బై ప్రొడక్ట్స్ కొన్ని ఉంటే, తర్వాత ఫార్మాకి సంబంధించి రా మెటీరియల్ కొన్ని అక్కడి నుంచి రావాలి మనకి. ఇక మన దగ్గర నుంచి బోల్డ్ అని వాళ్ళకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ రిలేటెడ్ కావచ్చు, తర్వాత రైస్ రిలేటెడ్ కావచ్చు, ఫార్మా కానీ మన దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో Iran కి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇప్పుడు అవన్నీ ఆపాల్సి ఉంటుంది. Iran నుంచి ఇంపోర్ట్ చేసుకునే మెటీరియల్ వాళ్ళు ఏదైతే ఉందో ఫార్మా ఇండస్ట్రీ, అది మెటీరియల్ ఇంపోర్ట్ ఆగితే Iran నుంచి ఈ పెట్రోల్ బై ప్రొడక్ట్స్ ఏవైతే కొన్ని కెమికల్స్ సాఫ్ట్ కెమికల్స్, దాన్ని అప్పుడు ఇక్కడ ఉన్న ఫార్మా ఇండస్ట్రీ కొంచెం ఇబ్బంది పడింది. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన యుద్ధం జరిగినా ఖచ్చితంగా అన్ని దేశాల మీద ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అందులో ఎందుకు కానీ మన స్టాక్ మార్కెట్ మన మీద ఎక్కువ ఎఫెక్ట్ పడతా ఉండేది. 140 కోట్ల జనాభా ఉంటే ఎఫెక్ట్ పడక ఏం పడింది మరి? ఎక్కడో చోట ఏదో ఒకటి లింక్ ఉంటూనే ఉండిద్ది మనకి. ఇక మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు నిన్న ఈ Iran వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆర్మీ వాళ్ళు హర్ముజ్ జలసంధి ఒకటి ఉంటుంది. ఈ Persian Gulf country, Persian Gulf ఆ ఏరియాలో సముద్రం లాంటిది ఉంది కదా, అక్కడ Iran దగ్గరలో హర్ముజ్ జలసంధి ఉంటుంది. అక్కడ ఈ జోడియాక్ అని చెప్పేసి ఒక షిప్పింగ్ కంపెనీ చెందింది. Israel అండ్ లండన్ వీళ్ళంతా కలగలిపి అందులో పార్ట్నర్స్గా ఉన్నారు. అందులో 25 మంది సిబ్బంది ఉన్నారు, 15 మంది భారతీయులే. దాన్ని ఇప్పుడు Iran వాళ్ళు తీసుకున్నారు. Israel షిప్ కంటైనర్ అని చెప్పేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు, మిలిటరీ హెలికాప్టర్ దగ్గర దిగేసి. ఆ 17 మంది మా భారతీయ ప్రభు జాగ్రత్తగా వదిలిపెట్టండి రా బాబు అని చెప్పేసి మనం చర్చలు జరుపుతూ ఉన్నారు. చూడండి అసలు ఎలా తయారయ్యే చూడండి. అసలు ఎక్కడ కూడా అరే పక్కన ప్రశాంతంగా ఉండేద్దాం అన్న ఫీలింగ్తో ఎవడు బతకటం వల్ల ఏ కాడికి ఆధిపత్యం ప్రదర్శించాలి లేదా కంపు కంపు చేయాలి. అమెరికా అయితే మాత్రం తాట తీస్తాను వార్నింగ్ ఇస్తా ఉంది Iran కి. Iran వచ్చేసి ఏం చేస్తావు చేసుకోరా, నేను చేసే చేస్తే అని చెప్పేసి Israel మీద ఇదిగో బాంబుల వర్షం కురిపిస్తూ ఉంది.
ఈ రష్యా ఉక్రెయిన్ మీద దాడులు, అది దాని కంటిన్యూషన్. ఈ ఉక్రెయిన్ నాటో దేశ సపోర్ట్ ఇప్పుడు వస్తూ ఉన్నాయి, నాటో సభ్య దేశమైంది కాబట్టి అది ఇంకా స్ట్రెంగ్తన్ అవుతూ ఉంది ఆ రచ్చ. అలాగే నేను చెప్పినట్టుగానే చైనా వచ్చేసి ఏమంది, ఒరే మీరు గనక రష్యాను ఒంటరిగా దాని మీదకి వస్తే మేము ఊరుకోవాలని వాళ్ళు అంటారు. ఇప్పుడు Israel అమెరికా ఇవన్నీ ఒక పక్క అవుతుంది కదా, Iran ఒకటి అవుతుంది కదా. ఇప్పుడు Iran వచ్చేసి రష్యా పక్కన నిలిచింది, మరలా చైనా మరో పక్క వీళ్ళతో కలిసి. ఆ నార్త్ కొరియా లడ్డు వాడు రెడీగానే ఉన్నాడు. మరి వాడికి ఏం పిచ్చి అర్థం కదా అసలు. వాడు చంపడం అన్నా యుద్ధం చేయటం అన్నా లేదంటే అప్పుడు మిసైల్స్ ప్రయోగించడం వాడు ఎక్కడైనా అసలు ఆనందం వాడికైతే. సో వాడు అటు ఇటు చేసి భ్రష్టు పెట్టిస్తూ ఉన్నారు. ఆల్రెడీ మన ఇండియాకి సంబంధించి ఎవరైతే Israel లో ఉన్నోళ్ళు ఉన్నారో జాగ్రత్తగా ఉండని చెబుతూ కొత్త వాళ్ళు వెళ్ళొద్దని అన్నారు. ఎందుకంటే Israel లో 1,00,000కు పైగా IT ఎంప్లాయీసే ఉంటారు. ఇందులో ఈవెన్ మన టీసీఎస్ కూడా ఉంది, విప్రో అండ్ గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇలా బెస్ట్ వేలో ఉన్నటువంటి కంపెనీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఈ యుద్ధ వాతావరణం, ఈ హడావులు ఇవన్నీ వద్దురా బాబు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వేరే దేశంలో మారుస్తున్నారు. ఆ వేళ ఇండియాకి వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. Then అప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవ్వచ్చు, లేదా ఓన్లీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కనుక ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో రకం మనకు సంబంధించేసి ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి then మనకి ఏదో కొద్ది గొప్ప హెల్ప్ అవ్వచ్చు. నిన్న చెప్పినా ఈరోజు చెప్పినా నేను మరలా చెప్తున్నా, ప్రపంచ దేశాలలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారతదేశం అంత సేఫ్ కంట్రీ ఇంకోటి లేదు. అండ్ అవునన్నా కాదన్నా విదేశాలలో బాగున్నట్టుగా అనిపిస్తూ ఉండిద్ది కానీ, మేము ఫారిన్లో ఉన్నాం చెప్పడానికి బాగుండిద్ది కానీ, సెక్యూరిటీ పరంగా చూస్తే అయితే నిన్న మొన్న మరల ఇంకొక ఇండియన్ చనిపేశారు అక్కడ. ఈ లాస్ట్ 4 months గ్యాప్లోనే 11 మంది 12 మంది భారతీయులు చనిపోయారు. అందులో స్టూడెంట్సే ఎక్కువ. అండ్ మిగతా దేశాలు ఎప్పుడు ఏం జరుగుతుందో అసలు ఎవరికి అర్థం కావట్లే, డెవలప్డ్ నేషన్స్లో కూడా. నిజం మాట్లాడుకోవాల్సి వస్తే యూరోప్ కంట్రీస్లో కొంచెం బెటర్గా ఉంటూ ఉన్నాయి అంతే. అక్కడ కూడా మొన్న ఈ మధ్య ఎక్కడో జరిగినట్టుంది మరలా అక్కడ దాడి భయంకరంగా. సో వీడియో కండిషన్ మీకు అర్థమైంది కదా. ప్రస్తుతం అయితే ప్రపంచం అయితే బతకడానికైతే అనుకూలంగా అంటే భారతదేశం. అండ్ Iran అండ్ Israel మధ్య అయితే ఘోరాతి ఘోరంగా బాంబు దాడులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈవినింగ్కి ఏమైనా ఆగుతాయా, రేపటికి ఏమైనా ఆగుతాయా అంటే అప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.